రెవెన్యూ శాఖలో పట్టుబడ్డ అవినీతి తిమింగలం ఆర్ఐ రెడ్డప్ప చిత్తూరు జిల్లా గంగాధర నెల్లూరు నియోజకవర్గం కార్వేటి నగరంలోని తహసీల్దార్ కార్యాలయంలో బుధవారం రైతు నుంచి లంచం తీసుకుంటూ పట్టుబడ్డ ఆర్ఐ రెడ్డప్ప వివరాల్లోకి వెళితే కార్వేటి నగరంలోని తహసీల్దార్ కార్యాలయంలో పనిచేస్తున్న ఆర్ఐ రెడ్డప్ప అదే గ్రామానికి చెందిన రఫీ అనే రైతు పాస్ పుస్తకం కనిపించకపోవడంతో తమకు ఈ పాస్బుక్ వచ్చేలా చర్యలు తీసుకోవాలని అనేక మార్లు విన్నవించుకున్న తనకు లంచం ఇరవై ఐదు వేల రూపాయలు కావాలంటూ డిమాండ్ చేయగా తమది పూర్తిగా పట్టాభూమి అని దానికి పాస్ పుస్తకం ఇప్పించడానికి ఇంత ఇవ్వలేనంటూ తాను పేద రైతునంటూ వేడుకొని ఏడు వేల రూపాయలు తీసుకొని పనిచేసి ఇవ్వగలవలసిందిగా కోరగా ఆరాయ రెడ్డెప్ప పని చేయక కాలయాపన చేశాడని మళ్ళీ మళ్ళీ తన దగ్గరకు రైతు వెళ్ళి తన పాస్ పుస్తకం విషయం ఏమైందంటూ ప్రశ్నించగా మరింత డబ్బులు తనకు కావాలని డిమాండ్ చేశారని మళ్ళీ మళ్ళీ డబ్బులు ఇవ్వలేని పరిస్థితిలో ఉన్న రైతు వెంటనే ఏసీబీ వారికి సమాచారం అందించి వారి సమక్షంలోనే డబ్బులు ఇవ్వడంతో నేరుగా అధికారిని అడిషనల్ ఎస్పీ దేవప్రసాద్ ఏసీబీ డిఎస్పీ జెస్సీ ప్రశాంతి మరియు అధికారులు ఆయనను ప్రత్యక్షంగా పట్టుకుని విచారణ చేస్తున్నారు లంచాన్ని పూర్తిగా నిర్మూలించాలని ప్రభుత్వం ప్రయత్నిస్తుంటే ఇలాంటి అధికారులు ప్రజలను నిరుపేద రైతులను ఇబ్బందులు పెడుతూ తమ అక్రమ సంపాదనకే ప్రాధాన్యత ఇస్తుంటే ఏం చేయాలో తెలియని దిక్కుతోచ చూస్తున్నారు ఈ అవినీతికి కేసుకు సంబంధించి అడిషనల్ ఎస్పీ దేవప్రసాద్ ఏసీపీ డీఎస్పి జెస్సీ ప్రశాంతి వారి సిబ్బంది ఆధ్వర్యంలో దర్యాప్తు చేస్తున్నారు నా పేరు నగరం టౌన్ పాస్బుక్ గురించి సచివాలయంలో పాస్బుక్ అప్లై చేశాము పాస్బుక్ అప్లై చేసిన తర్వాత ఆర్ఐ గారి దగ్గర ఫైల్ వచ్చింది ఫైల్ వచ్చిన తర్వాత నా దగ్గర వచ్చారు నా దగ్గర వచ్చిన తర్వాత ట్వంటీ ఫైవ్ నన్ను డిమాండ్ చేయడం జరిగింది ఎవరు ఆర్ఐ గారు రడ్డపా సో అతను నేను ఏం చెప్పానంటే అంత అవ్వడం కాదు సార్ ఇది ఒరిజినల్ మొత్తం పట్టాలాండు ఏం నాకేం మొటేషన్ చేయడం లేదు మీరు అనేసి నేను అడగడం జరిగింది సో అతను వచ్చేసి మళ్ళీ వచ్చేసి ఒక ఏడు వేల రూపాయలు అడగడం జరిగింది ఏడు వేల రూపాయలు తీసుకోవడం తర్వాత అది ఎవరికి తెలియదు సో ఆ తర్వాత వర్క్ అనుకుంటే నాకు మూడు సార్లు ఫైల్ రిజెక్ట్ చేయడం జరిగింది సో ఏమంటే అది సెవెన్ డేస్ అయింది సెవెన్ డేస్ అయింది రిజెక్ట్ అయిపోయింది మళ్ళీ కొత్తగా అప్లై చేయి డాక్యుమెంట్ లేదంటే డాక్యుమెంట్ కానీ మళ్ళీ రీజెంట్గా పది రోజుల ముందు డాక్యుమెంట్ కానీ అన్ని డాక్యుమెంట్స్ ఇవ్వడం జరిగింది మళ్ళీ అతను పన్నెండు వేల రూపాయలు డిమాండ్ చేయడం జరిగింది సో ఈరోజు వచ్చేసి నేను ఆల్రెడీ నేను మన గత ఒక నెల రోజుల ముందు ముందు వచ్చేసి ఏసీబీ మన అడిషనల్ ఎస్పీసార్ గారికి డిఎస్పి మేడం గారికి ఇన్ఫామ్ చేయడం జరిగింది సో ఈరోజు నిన్న మొన్న మొత్తం మనము సార్ని చేసి ఎంక్వైరీ చేయడం ద్వారా ఈరోజు రెడ్ హ్యాండ్గా మన కరవేట్ నగర పాసంత వీధిలో ఆయన్ని రెడ్ హండ్గా పడ్డడం జరిగింది సో మనకు ఇంతవరకు వర్క్ చేయలేదు కాబట్టి ఎంతోమంది దగ్గర నా ఒక్కరి కాదు ప్రతి నగరంలో ఉండే మండలంలో ఉండే అందరూ ఇదే కంప్లైంట్ అతని గురించి అమౌంట్ తీసుకుంటే వర్క్ చేయడం అమౌంట్ తీసుకుంటే వర్క్ చేయడం సో అందుకనేసి ఈరోజు అతను రెడ్ హండగా దొరకడం జరిగింది ఈ ఈ దాడులు నిర్వహించిన ఏసీపీ డిపార్ట్మెంట్కి నా తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను చె మాకు ఫిబ్రవరి మంత్లో స్పందన పిటిషన్ ఒకటి రిసీవ్ చేసుకుందామండి సో దాన్ని వెరిఫై చేసుకొని కంప్లైంట్ మాట్ కంప్లైంట్తో మాట్లాడినప్పుడు కార్వేట్ నగరంలో ఉన్న ఆర్ఐ అండి అతను అతన్ని ఏదైతే కంప్లైంట్ వాళ్ళ బ్రదర్కి చెందిన ల్యాండ్కి సంబంధించి పాస్బుక్ ఇవ్వడం కోసం ఆ ప్రాసెస్ చేయడం కోసం ఒక ట్వెల్వ్ థౌజండ్ డ్రైవ్ డిమాండ్ చేశారు సో దాన్ని వెరిఫై చేసుకొని డీజీపీ గారి ఆదేశాల మేరకు తిరుపతి ఏసీబీ టీం అండి అడిషనల్ ఎస్పీ దేవప్రసాద్ సార్ ఆధ్వర్యంలో మేము వచ్చి ఇక్కడ కంప్లైనెంట్ ఎప్పుడైతే కంప్లైనెంట్ ఇచ్చి రెడీ అన్ ఆర్ఎస్ ప్రైవ్ రిసీవ్ చేసుకుంటున్నప్పుడు రెడ్ హ్యాండెడ్లో పట్టుకోవడం జరిగింది ఈరోజు అట్ అరౌండ్ ఫైవ్ థర్టీ ఫైవ్ థర్టీ ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ అంతా జరుగుతుంది థ్యాంక్ యూ